నమస్తే, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Aksharanya Vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాను. కాకపోతే ఈ రోజు అనేది అర్నింగ్ డైలీ చేస్తున్నా. కాకపోతే ఈవినింగ్ ఉన్నంత ప్రా ఏమంటారు రేట్లు మాత్రం మధ్యాహ్నం పూట అసలు పొద్దున పూట కూడా లేవు. కాకపోతే రేపటి నుంచి ఆల్రెడీ వెళ్ళినా, ఈ రోజు కూడా వెళ్ళినా. కాకపోతే బై మిస్టేక్గా అక్కడ నా దమాక్ ఖరాబ్ అయింది. ఏమైందంటే మనకు వచ్చి బుకింగ్ నేను సాయంత్రమే తీస్తున్నా బండి, మ్యాక్సిమం టు మ్యాక్సిమం సాయంత్రమే తీస్తున్నా, పొద్దున పూట చేయట్లేదు. సాయంత్రం పూట ఒక ఆరు గంటలు కొట్టి పదిహేను వందలు అట్లా సంపాదించుకుని వెళ్ళిపోతున్నా. కానీ రిస్క్ మాత్రం తీసుకోవట్లేదు. కాకపోతే టైం వేస్ట్ అయితే ఒక దగ్గర అవుతుంది. ఎందుకంటే బుకింగ్లు వస్తున్నాయి, మస్తు బుకింగ్లు వస్తున్నాయి, ఎక్కడ పోవాలో అర్థం అవ్వట్లేదు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఉంది, ట్రాఫిక్ జామ్ ఉంది అని పెట్రోల్ బండి కదా, అన్నీ ఆలోచించి తీసుకోవాలి. దాని గురించి బుకింగ్లు అన్నీ తీసుకు ఆలోచించి తీసుకున్నామంటే కొద్దిగా టైం పడుతుంది మనకి. కాకపోతే ఈ రోజు అనేది బుకింగ్ అయితే తీసుకున్నాను. ఈరోజు మనకు ఫస్ట్ బుకింగ్ ఇక్కడ నుంచి వచ్చి అత్తాపూర్ వెళ్ళిపోయాను డైరెక్ట్, ఎక్కడ ఆగలేదు, డైరెక్ట్ అత్తాపూర్ వెళ్ళిపోయినా. ఆ నుంచి ఎక్కడ వచ్చిందన్న బండ్లగూడ జాగిర్ two fifty five two sixty two ఇచ్చాను. మళ్ళీ ఆ నుంచి వచ్చింది నాకు మళ్ళీ మన ఎక్కడ ఇక్కడ వచ్చిన వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఎంతో వచ్చింది. రెండు రెండు బుకింగ్ కొట్టిన దగ్గర దగ్గర ఒక యాభై యాభై కిలోమీటర్లు నడిపించిన. దాని తర్వాత వచ్చేసిన. కాకపోతే మన ఇక ఇక్కడ లంగర్ హౌజా బాపు గారి దగ్గర కార్ ఫ్యా ఫైర్ యాక్సిడెంట్ అయింది. అది సిఎన్జి బండ పెట్రోల్ బండ తెలియదు, సుజుకి బండి అయితే నాకు అంత గ్యారంటీ అయితే ఉంది. ఎందుకంటే దాని మోడల్ చూస్తే మాత్రం షిఫ్ట్ డిజైర్ డిజైర్ కాదు, ఓన్లీ షిఫ్ట్ లెక్క అనిపించింది బాపు గారి దగ్గర చూసిన. దాని తర్వాత ఫుల్ ట్రాఫిక్ జామ్. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఆ ట్రాఫిక్ జామ్ నుంచి మళ్ళీ అక్కడ నుంచి పికప్ చూపిస్తుంది. ఎక్కడ నుంచి మన మళ్ళీ బండ్లగూడ నుంచి అక్కడ నుంచే చూపిస్తుంది. దాని గురించి ఇక పికప్ రెండు తీసుకున్న లొకేషన్ ఏమో మనం ఇట్లా చూపిస్తాడు తెలుసుగా దాని సంగతి. రెండు క్యాన్సిల్ చేసినా ఎట్లయితే కాదని చెప్పేసి మళ్ళీ ఇంకో బుకింగ్ దొరికింది నాకు. ఇక్కడ శివరాంపల్లి శివరాంపల్లి దొరికింది. శివరాంపల్లి దొరకగానే అక్కడ డ్రాప్ చేసి డైరెక్ట్ ఇంటికి వచ్చిన. దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందలు చేసిన, కాకపోతే చాలా తక్కువనే చేసిన. ఒక మూడు వందలు నాలుగు వందలు పెట్రోల్ పోయింది అనుకో, సగం ప్రాఫిట్ సగం అది అనుకోండి. కాకపోతే full traffic jam, car accident అయింది, చాలా టూ మచ్ అయిపోయింది. ఇంకోటి ఊబర్లో మాత్రం పొద్దున మీకు అంత అర్నింగ్ ఉందో లేదో, మధ్యాహ్నం మాత్రం బండి నడిపించినా ఒకటే, బండి నడిపించకపోయినా ఒకటే. ఎందుకంటే వాడు ఇచ్చేడు uber వాడు ఓన్లీ ఫర్ సిఎన్జి వెహికల్స్ రేట్లే ఇస్తున్నాడు. పీక్స్ టైంలో రేట్లు బాగానే ఇస్తుంది. దాని తర్వాత ఈ రేట్లు అసలు ఇయ్యడే ఇయ్యడు. మీరు ఎంత కొట్టుకున్నా ఎంత ఎత్తుకున్నా వాడు రేట్లు ఇయ్యడు. పదిహేను రూపాయలు పన్నెండు రూపాయలు, ఎక్కువ మాట్లాడితే పది రూపాయలు కిలోమీటర్లకి ఇస్తాడు. ఎయిర్పోర్ట్ నుంచి నేను తీసుకున్నా, నేను బుకింగ్లు వచ్చిన ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ బుకింగ్ ఎందుకో తీసుకోవట్లేదు, ఇంటికి వచ్చేది ఉన్నా తీసుకోవట్లేదు. ఎందుకంటే నాకు ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మళ్ళీ ten fifteen kilometres inter return రావాల్సి వస్తుంది. అది నాలుగు వందల రూపాయలకి ముప్పై ముప్పై కిలోమీటర్లు నార్మల్లీ గచ్చిబౌలి దూరం పోయినా దగ్గర దగ్గర నాలుగు వందలు ఇచ్చినా మనకి దగ్గర దగ్గర నలభై కిలోమీటర్లు లేదు, దగ్గర పది రూపాయలు కిలోమీటర్ పడుతుంది. ఎందుకు లేని తీసుకోవట్లేను. కాకపోతే రేటు ఆరు వందలు అక్కడ ఎమర్జెన్సీ మనకి ఇంటికి పోయేది ఉంటేనే తీసుకుంటా తప్ప మిగతా టైంలో అయితే తీసుకోవట్లేదు. ఇక uber రోడ్ అంటారా పది రూపాయలు కిలోమీటర్లకి ఇస్తున్నారు ఎయిర్పోర్ట్కి అయితే పది రూపాయలు కిలోమీటర్కి దారుణంగా. మళ్ళీ ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా ఇస్తున్నారు. మళ్ళీ కొట్టేటోళ్ళు అన్న రెంట్ వాళ్ళు ఎట్లా కొడుతున్నారో నాకైతే అర్థమవుతలేదు. మీకు హ్యాండ్స్ ఆఫ్ అన్న. ఒక అన్న వచ్చిండు ఇక్కడ మన మెహదీపట్నం దగ్గర, నాకు మెహదీపట్నం కాదు దగ్గర అత్తాపూర్ దగ్గర వచ్చి మాట్లాడుతుండు. ఏందన్నా మీకు వెళ్తుందా అని అడిగినా, లేదన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ కొడితేనే మాకు ఐదు ఆరు వందలు వెళ్తుందా అని చెప్పి. ఎందుకంటే ముందాడ అంత చూసినా కదా ఆల్రెడీ చెప్తున్నా, మరీ టూ మచ్ ఉన్నాయి అన్న రే uber ఉంది అయితే మరీ టూ మచ్. సాయంత్రం పూటనే దానికి వర్తబుల్ తప్ప పొద్దున పూట మన రేట్ ఇస్తున్నది మధ్యాహ్నం పూట అయితే వేస్ట్ అంటే వేస్ట్. ఇక సండే సాటర్డే కొట్టుకోవాలి uber అంతే. ఇక ola అంతా ola అయితే అది ఇప్పుడు ఎప్పుడేం చెప్తాను, ఎప్పుడో చెప్తుంటా మీకు, అది ఒక లక్కీ కాయిన్ లెక్క అనమాట. అది జోకర్ కార్డ్ అంటారు అది చూసినా, అట్లాంటిది దాన్ని అనమాట. దాన్ని ఎప్పుడు యూజ్ చేయాలో అప్పుడే ఇది వెళ్తుంది. అది కిస్మత్ ఉండాలి అది రావాలంటే. ఒక బుకింగ్ వచ్చింది నాకు అత్తాపూర్ దగ్గర, ఇక్కడ పిల్లర్ నెంబర్ అంత ఐడియా లేదంట. మనిషి మనం ఇక్కడ రాజేంద్ర నగర్ పోతాం, ఇంకా ఇక్కడ పోతాం ఆరంగ దగ్గర. ఒక బుకింగ్ వచ్చింది థౌజండ్ థౌజండ్ కదా నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్ ఎంత చూపించింది. కిలోమీటర్స్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ చూపించింది అన్న. సికింద్రాబాద్ సైడ్ ఇక్కడ చూపించింది. పికప్ చేసుకున్నా, నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆ ఏరియా వెయ్యి రూపాయలు ఇచ్చే అంటే వెయ్యి రూపాయలు ఇంతకుముందు నాకు ఇట్లనే అయింది. పది పది కిలోమీటర్లు ఉండే నాలుగు వందలు ఉండే. ఫోన్ చేసి లొకేషన్ దగ్గర పోయిన తర్వాత లేదు అంత రేట్ మేము పెట్టామని క్యాన్సిల్ చేసి, మళ్ళీ అట్లనే అవుతుందేమో అనుకుని ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. మళ్ళీ కరెక్ట్ ఒక రెండు నిమిషాల తర్వాత క్యాన్సిల్ చేసి తొమ్మిది వందల పన్నెండు రూపాయలు, ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఇరవై నాలుగు కిలోమీటర్లు అది అది కొట్టేసుకుని పుస్తకం అయిపోదాం కానీ కాలేదు. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ఒక బుకింగ్ వచ్చింది పోచారం అంట. ఈ పోచారంకి ట్వెల్వ్ హండ్రెడ్ చూపించింది, twelve sixty kilometres twelve hundred. అది దేంట్లో rapido లో. కానీ చెప్తున్నా కదా, ola ని ఎట్లా యూజ్ చేయాలో అట్లనే యూజ్ చేయండి. కరెక్ట్ పీక్ టైంలో యూజ్ చేయండి. కరెక్ట్ మంచి బుకింగ్ నుంచి చేయండి. పొద్దున్న నుంచి వెళ్ళి మీకు రాత్రి వెళ్ళిపోతుంది, ఆ గ్యారంటీ మాత్రం నేను ఇస్తాను. యూజ్ చేసే దాంతోనే ఉంది. ఓకేనా? ఈరోజు అయితే అర్నింగ్ ఇంతేనా, ఏడు వందలు అయింది. ఇప్పుడు చాలా రోజులు అయింది వీడియో పెడుతున్నా, కాకపోతే కామెంట్లు పెడతలేరు, లైక్లు పడతలేవు, ఎందుకు ఏమో నాకైతే అర్థమవుతలేదు. కానీ కంటెంట్ కూడా లేదు చెప్పాలంటే, ఇక అట్లా అయిపోయింది. చెప్తున్నా వీడియో తీయాలి, పొద్దున చేయాలి, ఫోన్ ఒకటి సతాన్స్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత పెట్టాలంటే అయితే లేదు. చేస్తున్నా అయితే అర్నింగ్ అయితే చేస్తున్నా, పార్ట్ టైం చేసుకుంటున్నా, ఏం చేస్తున్నా అంటే అర్నింగ్ అయితే చేస్తున్నా. ఓకే పర్వాలేదు. ఈవినింగ్ పూట నాకు ఎక్కువ బెస్ట్గా అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. మొన్న దినమంతా చేసిన త్రీ థౌసండ్ ఇంత కొట్టిన. మార్నింగ్ తొమ్మిది గంటలకు వెళ్ళినా, మళ్ళీ నైట్ పది పదకొండు గంటలకు నేను వచ్చిన, మూడు వేలు అయితే కొట్టినా అంతే.
ఉంది, ఎర్నింగ్ అయితే ఉంది. కాకపోతే ఈవినింగ్ ఎక్కువ ఎర్నింగ్, పొద్దున్న కన్నా ఈవినింగ్ ఎక్కువ ఎర్నింగ్. ఓకేనా? నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. బాయ్. ఇంకో విషయం అందరికీ చెప్తున్నాను, దయచేసి ఎండలో మాత్రం అవుటర్ రింగ్ రోడ్ పైన స్పీడ్గా మాత్రం వెళ్ళకండి. అవుటర్ రింగ్ అనేది కాదు, ఎక్కడైనా కానీ స్పీడ్గా మాత్రం వెళ్ళకండి. మీ టైర్లు జర జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? అర్థం చేసుకుంటాను అనుకుంటున్నా. బాయ్ అన్న, ప్లీజ్ సేఫ్గా డ్రైవ్ చేయండి. Good night.